మహిళల ఆర్థిక అభివృద్ధి సంక్షేమం కోసం స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలు పంపిణీ చేయడం జరిగిందని bhuvanagiri MLA Anil Kumar Reddy అన్నారు. రాయగిరిలో స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాల చెక్కులను పంపిణీ చేశారు. congress ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తోందన్నారు. ఇందిరా మహిళా శక్తి చీరలు, వడ్డీ లేని రుణాల పంపిణీ పండగ వాతావరణంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు.
అంతకుముందు మరి ఆ వడ్డీ సంబంధించిన మీరు వడ్డీ తీసుకున్నప్పుడు ఆ బ్యాంకుకు ఆ రుణానికి సంబంధించిన మిత్తి మీరు కడతారు అంతే కదా. ఆ మిత్తిని ఈరోజు మీకు వాపసు ప్రభుత్వం మీ అకౌంట్లలో ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమము నియోజకవర్గాలన్నింటిలో కూడా మళ్ళా చేసుకోండి. ఇది ఒక పెద్ద పండుగ మళ్ళా చేసుకోండి. మహిళలకు నిన్న చీరలు ఇస్తే ఈరోజు వడ్డీ లేని రుణాలు కాబట్టి మీరు కట్టిన వడ్డీ మళ్ళీ మీకు వాపసు ప్రభుత్వం తరఫు నుంచి బ్యాంకు కట్టిన ఆ బ్యాంకు కట్టిన ప్రభుత్వం మీకు మీ అకౌంట్లో ఇచ్చే కార్యక్రమం చేస్తుంది. కాబట్టి ఇది గొప్ప కార్యక్రమంగా భావిస్తూ ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అయినా కూడా మీతో ఈరోజు ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నామని చెప్పి ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉన్నది. సరే, ఇక్కడ ముఖ్యంగా ఈ మన జిల్లాకు సంబంధించి యాదాద్రి bhuvanagiri జిల్లాకు సంబంధించి 18 కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాల కింద ఆ వడ్డీ ఏదైతుందో మీరు బ్యాంకులో కట్టింది వాపసు ఈరోజు 18 కోట్ల రూపాయలు మీకు మీ అకౌంట్లలో జమ చేసే కార్యక్రమం ప్రభుత్వం తరఫున జరుగుతుంది.